Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాబోతున్నారు. ఇది నిజంగా చాలామంది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక రకంగా షాకింగ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి వచ్చిన తర్వాత నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తనకి తానుగా అసెంబ్లీకి రావాలని చెప్పి నిర్ణయించుకున్నారని చెప్పి ఒక వార్త అయితే ఇప్పుడు చాలామంది సీనియర్ జర్నలిస్టులే కానీ ముఖ్యంగా రాజకీయ పండితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తెలియచేయడం జరుగుతుంది. రాబోయే అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతున్నారని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. నిజంగా చాలా మందికి ఇది ఒక షాకింగ్ న్యూస్ అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా గత పద్నాలుగు నెలల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అసెంబ్లీకి రాలేదు. ప్రతిసారి కూడా నేను ప్రజల పక్షాన నిలబడతాను, నేను ప్రజా సమస్యల కోసం గొంతెత్తుతాను, నేను ప్రజల కోసమే నిలబడతాను, అసలు ప్రతిపక్షంలో లేకపోయినా కానీ నేను ఏం చేయాలో అది చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో కూడా ప్రగల్భాలు పలికారు. కానీ ఆయన చేసింది ఏంటి అని అంటే ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ముఖ్యంగా ఎక్కడైనా ఎవరైనా చనిపోతే వాళ్ళని పరామర్శించడమో, లేదంటే ఎక్కడైనా ఏదైనా ఎవరైనా చనిపోయారంటే వాళ్ళ విగ్రహాలు ఓపెన్ చేయడమో, పరామర్శింపు కార్యక్రమాలు, లేదంటే ర్యాలీలు చేయడాలో, ధర్నాలు తెలియచేయడాలో, నిరసనలు తెలియచేయడాలో, ఇలా రకరకాల కార్యక్రమాలు చేశారు తప్పితే ఎక్కడా కూడా ప్రజా సమస్యల మీద పూర్తిగా పోరాడినట్టు లేదు. ఎందుకంటే ప్రజా సమస్యల మీద పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చేది ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి తెలుసు కాబట్టి ఆయన చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఒక్కొక్క ప్లాన్ కూడా చేసుకుంటూ రావడం జరిగింది. ఒకసారి రాప్తాడు వెళ్ళారు, ఒకసారి పొదిలి వెళ్ళారు, ఇంకోసారి ముఖ్యంగా సత్తెనపల్లి దగ్గర రెంటపాళ్ళు వెళ్ళారు. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి పరామర్శింపు కార్యక్రమాలు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల మీద పోరాడినట్టు ఎక్కడా లేదు. అయితే ఇప్పుడు అసెంబ్లీకి రావాలని చెప్పి తమ ఎమ్మెల్యేలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత నచ్చజెప్పడంతో, కొంత మాట్లాడడంతో ఇప్పుడు అసెంబ్లీలకు వచ్చి మాట్లాడాలి, ఖచ్చితంగా ప్రజా సమస్యలు అక్కడ గుర్తించాలి, ప్రజా సమస్యల మీద నోరు విప్పాలి, కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఒక రకంగా ఇది మంచి విషయం అని చెప్పుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సడన్గా అసెంబ్లీకి వస్తున్నారంటే చాలా మందికి కూడా ఒక షాకింగ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసెంబ్లీకి రావాలనుకుంటున్నారు అనే దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చింది. అది ఎందుకనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా అసెంబ్లీకి రాకపోవడంతో అసెంబ్లీ రూల్స్ ప్రకారం అరవై రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే అతని మీద సస్పెన్షన్ వేటు కింద తన పదవికి రాజీనామా చేసే అవకాశం ఉంది కాబట్టి స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఛార్జ్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ అరవై రోజులు పూర్తవుతుంది కాబట్టి తన పదవి పోకూడదు కాబట్టి తనని సస్పెండ్ చేయకూడదు కాబట్టి ఇప్పుడు దాదాపుగా నలభై రోజులకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కూడా అసెంబ్లీకి రాలేదు కాబట్టి ఈసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆయన్ని పదవి నుంచి తీసేస్తారనే భయంతో ఇప్పుడు అసెంబ్లీకి రావాలో అనుకుంటున్నారు అని చెప్పి ఇంకొక వార్త అయితే బ్యాక్ ఎండ్లో వినపడుతుంది. ఇది ఖచ్చితంగా నిజమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ఆయన యొక్క స్వలాభం కోసం చూసుకొని రాజకీయం చేసే విధానం తప్పితే ఎక్కడా కూడా ప్రజా ప్రయోజనాల కోసం ఆయన ఎక్కడా కూడా రాజకీయం చేసినట్టు ఎక్కడా కూడా లేదు, ఆయన చెయ్యరు కూడా. కానీ ఇప్పుడు ఆయనకున్న పదవి ఏదైతే ఉందో, పులివెందుల ఎమ్మెల్యేగా ఏదైతే ఉన్నారో ఆయన అరవై రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఖచ్చితంగా ఆయన పదవి అనేది సస్పెన్షన్లో పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని వ్యతిరేకిస్తారు కాబట్టి అసెంబ్లీ ఇంకా పూర్తిగా కూడా అక్కడ బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని అంటే ఒక్కసారి అసెంబ్లీకి వచ్చి జస్ట్ కనిపించి వెళ్ళిపోతే అటెండెన్స్ పడిపోతుంది కాబట్టి మళ్ళీ అరవై రోజుల తర్వాత అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరు కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వచ్చి అసెంబ్లీకి అటెండ్ అవ్వడం జరుగుద్ది. ఇది కేవలం పదవిని కాపాడుకోవడానికి మాత్రమే తప్పితే ప్రజా సమస్యల కోసం కాదు అని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు యథావిధిగా గతంలో ఆయన అధికారంలో ఉండేటప్పుడు ఏదైతే అసెంబ్లీకి వచ్చి మాట్లాడేవారో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మాట్లాడితే ప్రజా సమస్యల మీద గొంతిప్పితే మంచి విషయమే, తప్పేమీ లేదు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అసెంబ్లీకి వచ్చి విమర్శించారు, అసెంబ్లీకి వచ్చి మైక్ తీసుకుని ప్రశ్నించారంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఇంకా బెనిఫిట్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ చేస్తున్న తప్పుల కంటే కూడా మంచి ఎక్కువ జరుగుతుంది, ఇంకా మంచి అనేది పెరుగుద్దని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారంటే మాత్రం ఇది ఒక మంచి విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ కేవలం ఆయన పదవి కాపాడుకోవడానికి మాత్రమే వస్తే తప్పితే మాత్రం ప్రజలు మాత్రం గుర్తిస్తారు. రాబోయే రోజుల్లో ఆ పులివెందుల నుంచి కూడా ఆయనకి మినిమంలో మినిమం మెజారిటీ కూడా కాకుండా ఆయనకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడించడం అయితే జరుగుద్ది. ఇప్పటికే కూడా కడప కానీ పులివెందుల కానీ జగన్మోహన్ రెడ్డి గారి చేతులు దాటిపోతున్నట్టు మనకైతే రీసెంట్గా జరిగిన ఎన్నికల నేపథ్యంలో మనకైతే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ముందు ముందు ఎలా ఉంటుందని చూడాలి. ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న ఒక ఓటర్గా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి. అక్కడ మైక్ తీసుకొని ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా కానీ కూటమి ప్రభుత్వం మీద గొంతు విప్పి మాట్లాడాలి.